జనవరి 1వ తేదీలోపు మిథున రాశి వారి జీవితంలో ఈ 3 సంఘటనలు తప్పకుండా జరుగుతాయి. మీరు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. జనవరి 1వ తేదీలోపు మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా పరిణామాలు చెందబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతోంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జనవరి 1వ తేదీలోపు మిథున రాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన సంఘటనలు ఏమిటి అనే విషయాన్ని గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో అద్భుతమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. వీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఉత్సాహభరితమైనటువంటి కాలాన్ని మీరు ఈ సమయంలో గడుపుతారు. మీ యొక్క ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. పెద్దల సహాయ సహకారాలు కూడా మీకు చాలా అభివృద్ధికి దోహదం చేస్తాయి. శివారాధన మీకు ఎంతో శుభప్రదం. దైవారాధన అనేది మీరు అసలు మానవద్దు. ధనలాభం సూచితం. లోతైన ఆలోచనలతో ప్రారంభించిన పనులు విజయవంతం అవుతాయి. బుద్ధిబలం మీకు కొత్త మార్గాలను సూచిస్తుంది. పెట్టుబడులు చాలా చక్కటి ఫలితాలను కూడా ఇస్తాయి. ఉద్యోగపరంగా సమర్థతను ప్రదర్శించాలి. సమాజంలో మీ మాట విలువ మీకు పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలలో బంధుమిత్రుల సలహాలు మార్గదర్శకంగా ఉంటాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సందర్శించండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి జీవితంలో ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో చోటు చేసుకుంటా ఉంటాయండి. ఈ రాశి వారికి శారీరకంగా మరియు మానసికంగా ఈ సమయం ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. బృహస్పతి యొక్క సంచారం మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు విజయాన్ని తీసుకువస్తుంది. ఆర్థికంగా ఈ రవాణా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.
ఈ సమయంలో మీ యొక్క జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడతాయి. మీరు అనేక కొత్త అవకాశాలను చూస్తారు మరియు మీరు చేసేవన్నీ కూడా మీ భవిష్యత్తుకు ప్రయోజనం చేకూరుస్తాయి కూడా. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట పొందుతారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలు కూడా పొందుతారు. ఈ సమయం విద్యార్థులకు చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. మీరు విద్యారంగంలో మంచి ఫలితాలు పొందుతారు. విదేశాలలో ఉన్నత చదువులు చదవాలని కలలు కన్నట్లయితే కనుక ఈ కల మీకు ఈ సమయం ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం కూడా సాధించడానికి ఈ సంవత్సరం మీకు అదృష్టం తీసుకువస్తుంది. అంతేకాదండి, ఈ రాశి వారు ప్రతి బుధవారం శివునిని పూజించడం, గణేశునికి దుర్వా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా కలుగుతాయి. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక వ్యవహారాలు సజావుగా ఉంటాయి. మీరు వ్యాపార రంగం మరియు ఆహార రంగం పెట్టుబడులు పెడతారు. ఇది కాకుండా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగంలో పెట్టుబడి పెట్టడం మీకు ప్రయోజనాలను అందిస్తుంది కూడా. మీలో కొందరు పని ముందు కొత్త అవకాశాలను కూడా అన్వేషించవచ్చు. 2025 చివరి నెలల గురించి చూసుకున్నట్లయితే మీ యొక్క వ్యాపారానికి మరియు ఉద్యోగానికి కూడా అనుకూలంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి హిట్లో అదృష్టం కూడా మీకు మద్దతు ఇస్తుంది. మీ దృష్టి పూర్తిగా మీ పనిపైనే ఉంటుంది. మీరు తక్కువ శ్రమతో కూడా మంచి ఫలితాలు పొందుతారు. మీ గత పెట్టుబడుల నుండి కొన్ని లాభాలు కూడా రావచ్చు. మీరు మీ యొక్క గృహ అవసరాలకు అవసరమైన కొన్ని ఖరీదైన పరికరాలను కొనుగోలు చేయవచ్చు. మీరు మీ పనిలో భూమి కూడా చూస్తారు. మీ సానుకూల వైఖరి మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీరు మంచి ఆరోగ్యానికి ముఖ్యమైన తగినంత నిద్రను కూడా పొందగలిగితే ఇది సహాయం చేస్తుంది. 2025 చివరి నెలల్లో మీరు మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొంటారు. మీరు మీ యొక్క కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరం చివరి నెలల్లో మీరు మీ యొక్క తండ్రి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ కాలం మీరు కొంచెం ఆందోళన చెందుతూ ఉండవచ్చు. మీరు మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోవడం మరియు పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కొనడం కూడా నేర్చుకోవాలి. జీవితంలో హెచ్చుతగ్గులనేవి ఉంటాయి. మనం ఈ పరిస్థితులను ఎదుర్కొనాల్సి ఉంటుంది. 2025 చివరి నాటికి మీ యొక్క కుటుంబ సభ్యులకు శుభవార్త అందుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇంటి సానుకూల శక్తి మీ యొక్క ఆరోగ్యం పైన కూడా మంచి ప్రభావం చూపిస్తుంది. మీ మనసు యొక్క ఏకాగ్రతను పెంచడానికి మీరు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. రెగ్యులర్గా మీరు యోగాభ్యాసం మరియు ధ్యానం మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి గొప్పవి. ధ్యానం మీ ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. విద్యార్థులు ఈ ఏడాది మానసిక ఆరోగ్యం పైన మరింతగా అవగాహన పెంచుకోవాలి. మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి ధ్యానం, యోగా మరియు వ్యాయామం చేస్తే అది సహాయపడుతుంది.
మీరు తప్పులు మరియు విమర్శలను నివారించడానికి మీ యొక్క వృత్తిపరమైన అసైన్మెంట్లో అప్రమత్తంగా ఉండండి. మీ ప్రమోషన్ మరియు పురోగతి పట్ల అసంతృప్తిగా ఉన్న కొందరు వ్యక్తులు కూడా ఉండవచ్చు. అటువంటి వ్యక్తులతో మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు వృత్తిపరంగా మిమ్మల్ని అడ్డుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీరు అన్నింటినీ కూడా అధిగమిస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు మిథున రాశి వారి పూర్తి జీవితం గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకులు కూడా కలిగి ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. వీరు అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా కూడా మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.